సంక్రాంతికి రకరకాల పిండి వంటల్ని చేసుకుంటూ ఉంటాం కదా, అందులో భాగంగా boondi laddooni ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇది చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అంతకన్నా ముందు hi everyone, welcome back to my channel Telugu home foods. ఈ boondi laddooni ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఒక బేషన్ని తీసుకొని అందులో ఒక జల్లెడని పెట్టుకోవాలి. ఇందులోకి శనగపిండిని వేసి జల్లించుకోవాలి. ఇక్కడ నేను ఒక అరకిలో వరకు శనగపిండిని తీసుకుంటున్నాను. ఈ శనగపిండి ప్లేస్లో మీరు పచ్చెనపప్పుని గ్రైండ్ చేసి కూడా తీసుకోవచ్చు. అలా చేసుకున్నా కూడా మనకి laddu అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా కొంచెం కొంచెం జల్లెడలోకి శనగపిండిని వేసుకుంటూ దీన్ని పూర్తిగా చల్లించుకోవాలి. మనం ఇలా శనగపిండిని చల్లించుకోవడం వల్ల మనం వాటర్లో ఈ శనగపిండి కలుపుకునేటప్పుడు మనకి ఎక్కడ లమ్స్ లేకుండా పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా చల్లించుకున్న ఈ పిండి మొత్తాన్ని ఒక గిన్నెలోకి వేసుకొని ఇందులో ఒక చిటికెడు వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇలా లడ్డూలోకి చిటికెడు సాల్ట్ వేసుకోవడం వల్ల laddu టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ఇందులోకి కొంచెం సోడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసి ఈ పిండి మొత్తాన్ని సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ పిండిలోకి సాల్ట్ అలానే వంట సోడా అనేది ఆప్షనల్ అండి, నచ్చిన వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని చూసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా అలానే మరీ జారుగా కాకుండా. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు మనకి పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. అవసరమైతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఒక పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ లడ్డూలోకి డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాం. దానికోసం స్టవ్ మీద కళాయిని పెట్టి నెయ్యిని వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు పలుకులు అలానే కిస్మిస్ని వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. మనం ఈ లడ్డూలోకి డ్రై ఫ్రూట్స్ని ఎంత ఎక్కువ వేసుకుంటే మనకి laddu టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇలా వేయించుకున్న వీటన్నిటిని ఒక పక్కన పెట్టుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు బూందీని వేసుకోవడం కోసం స్టవ్ మీద కళాయిని పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండిని ఒక చిన్న గిన్నెని తీసుకొని ఆ గిన్నెతో ఈ పిండిని జల్లెడలోకి వేసుకోవాలి. ఇలా బూందీని ఆయిల్లోకి వేసుకుంటూ ఈ జల్లెడని కొంచెం కదుపుకుంటే సరిపోతుంది. మనకి boondi అనేది చక్కగా ఆయిల్లో పడిపోతుంది. ఈ బూందీని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మరీ లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి boondi అనేది మెత్తపడిపోతుంది. మనకి ఈ boondi కాలడానికి టైం కూడా ఎక్కువ ఏం పట్టదు. జస్ట్ ఒక 2 మినిట్స్లో మనకి boondi అనేది ఫ్రై అయిపోతుంది. ఈ బూందీని మనం గరిటెతో కదిపినప్పుడు కొంచెం గలగలలాడుతున్నట్టు సౌండ్ వస్తే ఈ బూందీని పక్కకు తీసుకోవాలి.
ఇలా ఒక జల్లెడ గంటతో ఈ బూందీని తీసుకొని ఒక స్టైనర్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ స్టైనర్ని ఒక గిన్నెని పెట్టుకొని ఆ గిన్నెలోకి ఈ స్టైనర్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల బూందీలో ఏమన్నా ఎక్సెస్ ఆయిల్ ఉంటే అది కింద గిన్నెలోకి వచ్చేస్తుంది. తర్వాత ఇలా మనం వేసుకున్న ఈ boondi మొత్తాన్ని ఒక బేషన్లోకి వేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒక బూందీని తీసుకొని ప్రెస్ చేసి చూస్తే చాలా సాఫ్ట్గా ఉంది. ఇలా ఉంటేనే మనకి boondi laddu అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు పాకం కోసం స్టవ్ మీద గిన్నెను పెట్టుకొని ఇందులోకి పంచదారను వేసుకోవాలి. మనం ఎంతైతే శనగపిండిని తీసుకుంటామో సేమ్ అదే క్వాంటిటీలో పంచదారను వేసుకోవాలి. ఇక్కడ నేను అరకిలో శనగపిండిని తీసుకున్నాను కాబట్టి ఒక అరకిలో వరకు పంచదారను కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ పంచదార మునిగే వరకు వాటర్ని వేసుకొని ఇది తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. ఒకవేళ మనం కేజీ శనగపిండిని తీసుకుంటే పంచదార కూడా కేజీ తీసుకోవాలి. ఇలా కొంచెం సేపటి తర్వాత మనకి పాకం అనేది బాగా మరుగుతుంది కదా. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా తీగ పాకం వస్తే మనకి పాకం అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి కొంచెం యాలకుల పొడిని వేసుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి ఒక స్పూన్ వరకు వేసుకొని మొత్తాన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న boondi మొత్తాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇదంతా ఇందులోకి వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూతను పెట్టేసి ఈ బూందీని కనీసం ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కకలా ఉంచాలి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ బూందీని వేడి మీదే లడ్డూలు చుట్టుకోవాల్సిన పనేం లేదండి. చల్లారిన తర్వాత కూడా మనకి ఈ boondi అనేది జ్యూసీ జ్యూసీగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇదంతా ఇలా కలుపుకొని మూతను పెట్టేసి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన ఉంచుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి చూద్దాం. దీన్ని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని కొంచెం కొంచెం బూందీని తీసుకుంటూ గట్టిగా ప్రెస్ చేసుకుంటూ లడ్డూలను చుట్టుకోవాలి. అదే మనం ఈ పంచదార పాకంని లేత పాకం కాకుండా ముదురు పాకం వచ్చినట్టయితే మనం లడ్డూలని వేడి మీద చుట్టుకోవాల్సి వస్తుంది కదా. అలా కాకుండా ఈ వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ బూందీని మనం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కూడా చుట్టుకున్న లడ్డూలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ లడ్డూలన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే boondi laddu అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సంక్రాంతి పిండి వంటల రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలానే ఇన్స్టాలో కూడా తెలుగు హోమ్ ఫుడ్స్ పేజ్ని సెర్చ్ చేసి ఫాలో అవ్వండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. Thanks for watching.